అంపశాయి మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి రాజధర్మాలు బోధిస్తూ బ్రహ్మదత్తుడు అనే రాజు కథ చెప్పడం మొదలుపెట్టాడు. బ్రహ్మదత్తుడికి స్నేహితులు ఎవరూ లేకపోవడంతో తన అంతఃపురానికి పక్కనే ఉన్న చెట్టుపై ఉండే చిలకతో స్నేహం చేసి తన బిడ్డతో సమానంగా చూసుకునేవాడు. బ్రహ్మదత్తుడి కొడుకు ఆ పిల్లలతో ఆడుకుంటూ ఓ రోజు వాటిని చంపేయడంతో తన పిల్లలు చనిపోయారనే బాధలో చిలక ఉద్రేకంగా తన గోళ్లతో రాజు కొడుకు కళ్ళలో పొడవడంతో అతడు అంధుడయ్యాడు. ఆ వెంటనే చిలక రాజు దగ్గరికి వెళ్లి జరిగినదంతా రాజుకి వివరించి అక్కడి నుండి తాను వెళ్లిపోతానని చెప్పడంతో జరిగిన దాంట్లో చిలక తప్పు ఏమీ లేదు కాబట్టి బ్రహ్మదత్తుడు చిలకను అక్కడే ఉండమన్నాడు. రాజు కొడుకుని చిలక అంధుని చేసింది కాబట్టి రాజు మనసులో చిలకపై పగ మొదలవుతుందని, ఆ పగ పెరిగి పెద్ద అవ్వక ముందే అక్కడి నుండి తాను వెళ్లిపోవడమే తనకి శ్రేయస్కరమని చెప్పి చిలక అక్కడి నుండి ఎగిరిపోయిందని చెప్పిన భీష్ముడు ఎవరికైనా ఒక్కసారి మనసులో ప్రతికూల భావాలు మొదలైతే వాటికి అంతం ఉండదని, మనతో వారు సంతోషంగా ఉన్న విషయాలన్నీ మర్చిపోయి చెడును మాత్రమే గుర్తుపెట్టుకుంటారనే విషయాన్ని ఆ చిలకలాగా గ్రహించాలని, అలాగే మనిషి అందరినీ నమ్మినట్లే ఉండి తన జాగ్రత్తలో తాను ఉండాలని, అనుకున్నది పూర్తయ్యే వరకు ఆ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో బయటకు చెప్పకూడదని భీష్ముడు ధర్మరాజుకి ఉపదేశించాడు.